అండి అందరికీ నమస్కారం. అరటికాయతో ఉప్మా కూర లేదా ముద్ద కూర, ముద్ద వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అరటికాయ స్త్రీల ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. తరచుగా తీసుకోవాలట. చాలా మనకి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని చెప్తూ ఉంటారు కదా. కనీసం వారానికి ఒకసారైనా తీసుకుంటే చాలా మంచిది. రకరకాలుగా చేసుకోవచ్చండి. ఈరోజు నేను చేసిన కూర అయితే ఉప్మా కూర. ఇది ఎలా చేసుకోవాలి అంటే, రెండు అరటికాయల్ని శుభ్రంగా కడిగేసుకుని తీసుకున్నాను. వీటిని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నీళ్ళల్లో ఉప్పు వేసుకుని మనం గిన్నెలో వేసైనా ఉడికించుకోవచ్చు. నేను తొందరగా అయిపోతుందని కుక్కర్లో వేసి ఒక విజిల్ అయితే రానిచ్చాను. మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉడికిపోకూడదండి, కొంచెం ఎయిటీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికించేసుకుంటే ముద్దలా అయిపోతుంది అనమాట, మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక విజిల్ రానిచ్చుకుంటే సరిపోతుందండి. అరటికాయ చాలామందికి ఇష్టం ఉండదు. మనం రకరకాలుగా చేసుకోవచ్చు అరటికాయతో. కొంచెం చప్పని అనిపిస్తుంది, చప్పగా అనిపిస్తుంది అనమాట కూర. కాబట్టి అన్ని రకాలుగా మనకు నచ్చిన రీతిగా తయారు చేసుకుంటే చాలా బాగా తింటారు పిల్లలైనా ఎవరైనా. ఈ ఉప్మా కూర బాగుంటుందండి, ఉప్మా అలాగే ఉంటుంది కొంచెం అన్నంలో కలుపుకుని తింటుంటే. దీనికి పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం మిక్సీ పట్టుకునైనా పేస్ట్లా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్నగా సన్నగా తరిగేసుకోవాలి పచ్చిమిరపకాయలు. మీ కారాన్ని బట్టి తీసుకోండి. నేను రెండు అరటికాయలకి మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. చిన్న ఉల్లిపాయ, ఉల్లిపాయలు కూడా మీ ఇష్టం వేసుకోవచ్చు కావాలంటే ఎక్కువ. కూర మరీ ఎక్కువైపోయినా ఎక్కువ మేము ఇద్దరమే ఉంటాము, మాకు సరిపోతుందని ఒక చిన్న పాయ వేసాను అంతే నేను. అన్నీ సన్నని ముక్కలు చేసుకోవాలండి, పెద్ద పెద్దగా చేసుకోకూడదు ఈ కూరకి. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే అందులో కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అల్లం కూడా చిన్న ముక్క తీసుకొని తురిమేసుకో అయినా తురిమేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసేసుకోవచ్చు. ముక్కలు పంటి కింద తగిలితే ఇష్టం లేదన్న వాళ్ళు మిక్సీలో వేసుకొని పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మిక్సీ పట్టేసుకొని వేసుకోండి. ఇది మా ఇంట్లో మా చెట్టు కరివేపాకు అండి, ఎంత ఫ్రెష్గా లేతగా ఉందో చూడండి. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. పోపు కోసం ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు.
దీంట్లోకి ఎండుమిర్చి అవి కూడా అక్కర్లేదండి, వేసుకోక్కర్లేదు. కాకపోతే నేను ఇష్టం అనమాట, అందుకని వేసాను. రెండు వేసుకోండి, ఎక్కువ అయిపోతుంది కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, ఇందులో ఇంకా ఎండు కారం ఏమీ వేయమన్నమాట. అందుకని వెల్లుల్లిపాయలు కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి, చాలామంది వేసుకోరు. నాకు వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ ఇష్టం అనమాట, అందుకని వేసాను కొంచెం నాలుగు రెమ్మల వరకు. ఇప్పుడు మనకి కుక్కర్లో విజిల్ వచ్చేసింది, ఒక విజిలు ఉడికిపోయాయండి, కొంచెం ఎక్కువే ఉడికిపోయాయి. అందుకే వేడివేడిగా ఉండగానే తీసేసాను నేను. అందులో ఉంచేస్తే మనకి కొంచెం ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట, అందుకని తీసేసాను. వేడిగా ఉన్నప్పుడు తీస్తున్నాను కాబట్టి ఇలా ఫోర్క్ గుచ్చి తీసేసాను. చల్లారిన తర్వాత అయితే మనం చేత్తో తీసేసుకోవచ్చు. ఈ వీటికి తొక్క కూడా చాలా ఈజీగా ఊడిపోతుందండి, మనం శ్రమ పడక్కర్లేదు. దిగు ఇలా అనగానే ఊడిపోయింది చూసారా, తొక్క ఈజీగానే వచ్చేస్తుంది. తీసేసుకుని మనం కొద్దిగా మెదిపితే సరిపోతుంది, గరిటతో అయినా మెదిపేసుకోవచ్చు కూరలో వేసుకుని. అరటికాయతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. వేస్ట్ చూసారా ఎంత వచ్చిందో తొక్కలు, ఇవి అయితే పడేయకండి, మొక్కల్లో వేసేసుకుంటే కలిసిపోతుంది మనకి, మంచిది. ఆ నీళ్ళు కూడా పడేయక్కర్లేదు, చల్లారిన తర్వాత మొక్కలకు వేసేసుకోవచ్చు. ఇలా మెదిపేసుకుని పక్కన ఉంచుకొని మనం పోపు వేసేసుకుందాము. పోపు కోసం కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది కూరకి, ఎందుకంటే పీల్చేసుకుంటుంది అనమాట అరటికాయ, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి. దీనికి పల్లి ఆయిల్ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. వేరుశనగపప్పు నూనె కానీ నువ్వుల పప్పు నూనె కానీ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది కూర టేస్టీ కానీ. ముందుగా పోపులన్నీ వేసేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేసుకుని కొంచెం వేగిన తర్వాత మిగతా పదార్థాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఆవాలు చిటపటమని పప్పు వేగిన తర్వాత వెల్లుల్లి కూడా వేసేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలి. పోపు కరెక్ట్గా వేగితేనేనండి కూరకి టేస్ట్ బాగుంటుంది. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా, అన్నీ ఒకసారి వేసేస్తే అవి బాగా వేగవు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వేగుతాయి కాబట్టి మనం వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు నేను అల్లం వేసాను. అల్లం తురుము కూడా కాసేపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు మీకు ఎక్కువగా అనిపిస్తున్నాయి కానీ కూరలో తెలియదండి, ఇవి వేగిపోయి కారాన్ని కోల్పోతాయి అన్నమాట. కాబట్టి ముక్కలుగా వేసుకున్నప్పుడు మనకి అంత కారం అనిపించదు, సన్నగా కోసి వేయించేస్తాం కదా. దీంట్లో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి, బాగుంటుంది.
అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. పోపు వేగిపోతే మనకి ఆ ముక్కలు కలిపేసుకోవడమే. ఇప్పుడు ఉల్లిపాయ తరుగు, కరివేపాకు కూడా వేసి సన్న సెగని వేయించుకోవాలండి. బాగా వేగాలన్నమాట ఉల్లిపాయ. సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం అరటికాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి దీంట్లో చూసుకుని వేసుకోండి మీ టేస్ట్కు సరిపడ్డట్టుగాని. ఉల్లిపాయలు కూడా స వేగిపోయిన తర్వాత ఈ అరటికాయ గుజ్జుని వేసేయాలి. వేసేసి కొంచెం సిమ్లోనే ఉంచి కలుపుతూ ఒక రెండు మూడు సార్లు మూత పెట్టి ఉంచుకుంటే కూర రెడీ అయిపోతుందండి. ఈజీగా అయిపోతుంది. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇదే కూరలో మనం ఆవపెట్టి కూడా వండుతారు. సేమ్ ఇంతేనండి. దీంట్లో కొద్దిగా రవ్వ పులుపు వేసి ఆవ మన ఆవాలు నానబెట్టి నూరి వేస్తారు కదా, ఆ కూర కూడా చాలా బాగుంటుంది. సమ్మర్లో కొంచెం వేడి చేస్తుంది కదా అని ఆవాలు వేయలేదు నేను. ఆవ పెట్టిన కూర కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం నాకు పేస్ట్గానే అయింది, ఎందుకంటే కుక్కర్లో పెట్టేశాను కదా. కుక్కర్లో పెట్టకూడదు, మనం గిన్నెలో ఉడికించుకుంటేనే మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట అది ఎంతవరకు ఉడికింది అని. ఇదైనా కూడా బాగుంటుందండి అన్నంలో కలుపుకోవడానికి. కూర తక్కువగానే అనిపిస్తుంది కానీ అన్నం ఎక్కువ కలుస్తుంది కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you అండి. Thanks for watching.